పైకి పైకి. ఇప్పుడు సెట్ చేయి. ఎంతైనా బంతిపూలు వేస్తేనే పండగ వచ్చేస్తుంది కదా చైతు.
అంతే.
ఇట్లా చైతన్య, అర్చన, యశు వీళ్ళందరూ ఇట్లా పార్ట్ అయిపోయిండ్రు అనమాట. ఏ పండగకి ఎవరు లేకపోయినా అందరినీ మిస్ అవుతూ ఉంటాం. యశు లేదు, వాళ్ళ అత్తారింటికి వెళ్ళింది. సో మేమేమో పొద్దునే అన్నీ రెడీ చేసేస్తున్నాం. సాయంత్రం కల్లా వాళ్ళు వచ్చేస్తారు. సాయంత్రం మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని అందరం గుడికి వెళ్తాం అనమాట. ఆల్రెడీ పెద్దమ్మ దర్శనం అయిపోయింది.
అయిపోయింది.
గుడిలో చాలా మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది.
మీ సైడ్ ఏం చేస్తారు దసరాకి?
మా సైడ్ దసరాకి, దసరా ఈ రోజు అనగా 2 రోజుల ముందు పంట పొలాలు ఉంటాయి కదా, మోస్ట్లీ అందరూ రైతులే ఉంటారు కదా. అవి కొన్ని ఏవో చెట్ల పేర్లు నాకు తెలియదు కానీ రకంకి ఒక చెట్టుని నరికి ఆ కొమ్మల్ని పట్టుకొని వేటలేస్తారు. వేటలేసి ఆ మేక రక్తాన్నేమో ఆ కొమ్మల పైన చల్లి మొత్తం ఎన్ని ఎకరాల పొలం ఉంటే ఆ మడులన్నీ తిప్పుతారనమాట. తిప్పి తీసుకొచ్చి ఇంటి ముందు పెడతారు. అప్పుడు పండిన కొద్దిగా ధాన్యం అవన్నీ తీసుకొచ్చి దానికి కట్టి పెడతారు. మన పెళ్ళికి పందిరి రాట ఎట్లా చేస్తాము అలా దసరా రోజు అది చేస్తారనమాట.
ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా. ఆచారాలు ఏవైనా అందరం కలిసి ఉంటేనే పండగ. మరొకసారి మీ అందరికీ హ్యాపీ దసరా, అంతే కదా?
అంతే, హ్యాపీ దసరా.
Bye bye.